Guppedantha Manasu. అంతా కలిసి భోజనాలు చేస్తూ ఉంటారు. వసు వడ్డిస్తూ ఉంటుంది. ఇక వసును కూడా కూర్చోమనగా వసు కూర్చోదు. వెంటనే రిషి కూర్చో వసుధార అంటూ తన పక్కనే సీట్ చూపిస్తాడు. దాంతో వెంటనే వసు కూర్చుంటుంది. గౌతమ్ నవ్వుతూ, పెద్దనాన్న నాకు భలే గమ్మత్తుగా ఉంది తెలుసా, జగతి మేడం మన కాలేజ్ ప్రొఫెసర్లా వసుధార స్టూడెంట్లా అస్సలు కనిపించడం లేదు. పైగా ధరణి వదిన ప్రేమగా చిన్నత్తయ్య అని పిలుస్తుంది. దాంతో అందరూ షాక్ అయినట్లు చూస్తారు, ఏం సమాధానం చెప్పాలో తెలియక. ఇక జగతి కవర్ చేస్తూ, నువ్వే అన్నావుగా గౌతమ్ ప్రేమగా పిలుస్తుంది అని అంటుంది. వెంటనే రై రిషి, వీళ్ళందరిలో ఎవరి డ్రెస్ బాగుంది చెప్పు, నేను చెబుతాను, మన అభిప్రాయాలు ఒకటేనో కాదో చూద్దామంటాడు. దాంతో రిషి అందరినీ చూసి పెద్దమ్మ డ్రెస్ బాగుంది అంటాడు. అయితే గౌతమ్, నాకు అందరిలోనూ నీ డ్రెస్ బాగుంది అని పైకి అంటూ వసు డ్రెస్ బాగుంది అని మనసులో అనుకుంటాడు. ఎవరి సెలెక్షన్ రా అంటాడు గౌతమ్ రిషిని. దాంతో వసు ఇచ్చింది కాబట్టి కాస్త గర్వంగా ఫీల్ అవుతాడు రిషి. అది జగతి సెలెక్షన్ అంటుంది కావాలనే దేవయాని. ఇక తింటూ తింటూ ఉన్న రిషి చేతిలోని అన్నం ముద్దని కంచం వదిలిపెట్టి షాక్ అయిపోతాడు. వసుతో సహా జగతి, మహేంద్ర అంతా భయపడతారు. కానీ వసుకి ప్రామిస్ చేసినందుకు రిషి కోపం తెచ్చుకోడు. జగతి మేడం మీ సెలెక్షన్ సూపర్, రిషికేనా నాకు లేదా అంటాడు గౌతమ్ నవ్వుతూ. రేయ్ తిన్నాక ఈ డ్రెస్ నీకే ఇస్తాను ఏడవకు అంటాడు రిషి కాస్త కోపంగా. వద్దులేరా బాబు, ఇలాంటిది ఇంకొకటి కొనివ్వు చాలు అంటాడు గౌతమ్. సీన్ కట్ చేస్తే మహేంద్ర జగతి కలిసి మేడ మీద మాట్లాడుకుంటూ ఉంటే వసు అక్కడికి వెళ్ళి, మేడం ఆకాశ దీపం ఎగరేద్దామని వచ్చాను, ఇందులో మీరు మహేంద్ర సార్ బాగుండాలని కోరుకుని పైకి వదిలితే అక్కడ నక్షత్రాలు దేవతలు ఆశీర్వదిస్తారు తెలుసా అంటుంది. మహేంద్ర సంబరంగా, అది నిజమో కాదో కానీ నీ మనసు నీ అభిమానం నచ్చాయమ్మా వసుధర అంటూ పొగుడతాడు. దేవయాని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో వదిన భయపడాల్సిన అవసరం మాకు లేదు, ఎవరో ఏదో అనుకుంటారని కాదు, రిషి మనసుకి కష్టం కలిగించొద్దు అని మాత్రమే ఓపిగ్గా ఉన్నాం మేము, అంతేగాని ఎవరికో భయపడి మాత్రం కాదు అని దిమ్మ తిరిగే సమాధానం ఇస్తుంది జగతి. ఇక ఇంతలో పెద్దమ్మ అంటూ ఎంట్రీ ఇచ్చాడు రిషి. రిషి మెట్ల మీద ఉండగానే జగతి చిన్నగా దేవయానితో, నా కొడుకు వచ్చాడు, నా కొడుకు తీసుకొస్తేనే నేను ఇక్కడికి వచ్చాను, మీ పెద్దమ్మకి నేను ఇక్కడికి రావడం ఇష్టం లేదని చెప్పి చూడనా అంటుంది జగతి. దేవయాని చాలా కంగారు పడుతుంది, ఎందుకంటే దేవయాని మంచితనం రిషి ముందు చెడ్డతనంగా మారిపోతుందని. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.